2035 వరకు కుంభరాశి వరకు తిరుగులేదు, పట్టిందల్లా బంగారమే. కుంభరాశి వారికి దాదాపు 2035 వరకు అస్థియోగం అనేది కలగబోతుంది. శత్రువులకు చెమటలు పట్టించేటువంటి పరిస్థితి రాబోతుంది. మరి ఆ విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కుంభరాశి జాతకులకు రేపటి నుంచి విపరీతమైన అదృష్టం పట్టబోతుంది. వీరికి ఆస్తి యోగం కలగబోతుంది. అంతేకాక శత్రువులకు చెమటలు పట్టిస్తారు. 2035 వరకు ఈ రాశి వారు చక్రం తిప్పుతారు. జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. రేపటి నుంచి 2035 వరకు ఈ కుంభరాశి వారి జాతకంలో పెను మార్పులు జరగబోతున్నాయి. నమ్మలేని అదృష్టం అనేది వారికి పట్టబోతుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే ఈ విషయాన్ని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. దీంతో వీరికి 10 సంవత్సరాల వరకు తిరుగులేదని ఉండదు. కుంభరాశి జాతకులకు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో తెలియదు, కానీ రాబోయే రోజుల్లో ఎంత అదృష్టాన్ని కుంభరాశి వారు పొందుతున్నారు. దీంతో ఈ రాశి వారు కూడా నక్కతోక తొక్కినట్లుగా వారి జాతకం ఉండబోతుంది. పట్టిందల్లా బంగారం అనేటట్టుగా ఈ రాశి గల వ్యక్తులకు మంచి శుభ గడియలు రాబోతున్నాయని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. వీరు గొప్ప ఆర్థిక లాభాలను పొందుతారు. ప్రస్తుతం పరిస్థితులు విదేశీ ప్రయాణాలు అనుకూలంగా ఉన్నాయి. వీరిలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఉద్యోగంలో అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి. అలాగే ఆర్థిక పరిస్థితుల నుంచి మంచి మార్కులు వస్తాయి. స్థిరాస్తులకు సంబంధించిన సమస్యలు ఉండవచ్చు, కానీ తరచుగా లాభాలను పొందుతూ ఉంటారు. ఈ సమయంలో మీరు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటారో అదే జరుగుతుంది. కుంభరాశి వారికి కలలో కూడా ఊహించినట్లుగా ధనం వీరికి వెతుక్కుంటూ వస్తుంది. అనుకోకుండా వీరి జీవితం ఒక్కసారిగా మారబోతుంది. ప్రస్తుతం గ్రహస్థితి వీరికి అనుకూలంగా ఉండడం వలన బాగా కలిసి వస్తుంది. దానికి మీరు ఏ పని చేసినా మీ కుటుంబ సభ్యులు తోడుగా ఉంటారు. వాహనాలు కొనుగోలు చేసే అవకాశం ఉంది. విద్యార్థులను మాత్రం మంచి ఫలితాలు రావడానికి కృషి చేయాల్సిన సమయం అని చెప్పుకోవాలి. పిల్లలు చదువుపై దృష్టిని కోల్పోయే సూచనలు కనిపిస్తున్నాయి. వృత్తి వ్యాపార పరంగా బాగా రాణిస్తారు. కెరియర్ పరంగా ఉన్నత పదవులు పొందవచ్చు. వ్యాపారంలో వచ్చే కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ విధంగా ప్రతి రంగంలో కుంభరాశి గల వ్యక్తులు 2035 వరకు చక్రం తిప్పబోతున్నారని చెప్పవచ్చు. అంతేకాదు, కుంభరాశి వారి వీరికి ఉన్న బాధలు కష్టాల నుంచి కూడా బయటపడాలని ఎప్పుడూ అనుకుంటారు. శత్రువులను జయించాలనే ఆలోచనలో వెళ్తూ ఉంటారు. మరి ఇవన్నీ జరగాలి అంటే ఎలాంటి పరిహారాలను పాటించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక 2035 వరకు కుంభరాశి వారికి తిరగలేదని పట్టిందల బంగారమే కాబట్టి ఈ సమయంలో కుంభరాశి వారు మహాలక్ష్మికి ప్రత్యేక పూజలు చేయడం వలన సానుకూల ఫలితాలు పొందుతారు. శివునికి జలాభిషేకం లేదా రుద్రాభిషేకం చేసుకోవడం చాలా మంచిది. కుంభరాశి జాతకులు 40 రోజుల పాటు నరసింహస్వామి స్తోత్రాన్ని పాటించడం చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే దుర్గాదేవి పారాయణం చేయడం ద్వారా మీ చుట్టూ ఉండే వాతావరణం సానుకూలంగా ఉంటుంది. ఇక ఈ రాశి వారు సుబ్రహ్మణ్యం అష్టకం చదవడం వల్ల ఆస్తి విధాలు తప్పకుండా సానుకూలంగా పరిష్కారం అవుతాయి. హనుమాన్ చాలీసా రాయణం చేయడం ద్వారా సత్ఫలితాలు పొందడానికి అవకాశం ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.